హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel Myhome Foods. ముందుగా అందరికీ కూడాను కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు నేను కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి అటుకులతోటి లడ్డుని సింపుల్గా నైవేద్యంగా ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. అందుకోసం ఇక్కడ నేను రెండు కప్పుల అటుకులను తీసుకొని శుభ్రంగా జల్లించుకోవాలండి. ఇందులో ఏదైనా వేస్ట్ అనేది ఉంటే మనకి ఈ విధంగా పక్కకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ మీడియం పెట్టుకొని అటుకులు అనేవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ముప్పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ మారేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి అటుకులను కూడా వేసుకొని కొంచెం బరగ్గా వేయి తిప్పుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నానండి. మీకు వీలైతే మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. ఒక స్పూన్ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు వరకు కూడా మనం బెల్లం తీసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి అటుకుల రవ్వను వేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ తిప్పుకోవాలి. చూ చూశారు కదండి, ఇక్కడ ఈ విధంగా రెండు నిమిషాల తర్వాత ఈ మిశ్రమం అనేది ప్యాన్ నుంచి మనకి సపరేట్ అవుతుంది. అప్పుడు ఇందులో ముప్పావు కప్పు పాలు వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి ఈ మిశ్రమం అంతా సపరేట్ అయ్యేటప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇక్కడ చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని మనకి నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి.
అంతేనండి. ఇలా మిగతా లడ్డులన్నీ కూడా చేసుకోవాలి. ఎటువంటి ఈ టైంలో, తక్కువ టైంలో మనం ఈ లడ్డూని నైవేద్యంగా చేసుకొని కృష్ణుడికి సమర్పించామంటే ఆ కృష్ణుడి దీవెనలు అందరి మీద ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.